హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీని అక్కడ టెండర్ గెలిచాడని చెప్పి అనౌన్స్ చేసి పిలవగానే విహారీ చాలా ఆనందంగా పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. లక్ష్మి చాలా ఆనందంగా నవ్వుతూ చూస్తుంది. విహారీ అక్కడికి వెళ్ళాక వాళ్ళు చూపించే ఇంకా కంగ్రాచులేషన్స్ చెప్తూ అందరూ మాట్లాడుతూ ఉంటే విహారికి డౌట్ వస్తుంది. అవును, నేను ఇంత ఆనందంగా ఉన్నాను, కానీ నేను టెండర్ కోట్ చేసింది 462 కదా, నాకు రాకూడదు, మరి 459 ఎలా వచ్చింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి అక్కడే ఉంటుంది కదా, ఇక చాలా ఆనందంగా లక్ష్మి చూస్తూ ఉంటుంది. విహారికి ఒక్కసారిగా లక్ష్మి గుర్తొస్తుంది. లక్ష్మి ఇలా తెచ్చి ఆ పేపర్ని ఇస్తూ ఇలా చెప్తుంది కదా, విహారీ గారు మీరు వేయాల్సింది అది కాదు, ఇది విహారీ గారు మీరు అది మర్చిపోయారు, మీరు రాసింది మర్చిపోయారు విహారీ గారు అని అంటూ లక్ష్మి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని విహారీ ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. నేను వేసింది ఆ 462 459 కోట్ కాదు, అంటే లక్ష్మి తీసుకొచ్చిందంటే లక్ష్మి చేసిందా ఇది అని అనుకుని, లేదు లేదు లక్ష్మి చదువుకోలేదు, లక్ష్మికి ఏమీ తెలియదు, లక్ష్మి చేత ఎవరైనా చేసుంటారు, అయినా ఎవరికి తెలుసు నేను ఇంత వేశాను, ఇది ఇంతలోనే వస్తుంది అని చెప్పి ఎవరు ఇలా చేశారు అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే విహారికి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఇక అప్పుడే విహారికి మీరే ఈ టెండర్ గెలిచారని చెప్పి అన్నీ ఇచ్చేసరికి విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అక్కడి నుంచి విహారీ వస్తూ ఉంటాడు. సుభాష్ ఇలా అంటూ ఉంటాడు అంబికతో, ఏంటి అంబిక ఇలా జరిగిందేంటి, నాకు చాలా కోపం వచ్చేస్తుంది, అసలు మనం ఆ టెండర్ కోడ్ని నువ్వు చెప్పావు కదా, అంటే నీకు ఫోటో కూడా పెట్టాను కదా, అంతకే విహారీ చేశాడు అని చెప్పి 462కే చేశాడని నీకు ఫోటో కూడా పెట్టాను అని అంటే, అవును మరి ఏమైంది, ఇలా ఇంతలో నెంబర్ ఎలా మారిపోయింది, మనం వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి, వాళ్ళు అడిగే ప్రశ్నలకి మనం ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు అని అంటే, అప్పుడే లక్ష్మి అంబిక ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటుంది, అది ఎలా మిస్ అయింది, అసలు ఏం జరిగింది నాకు తెలియట్లేదు, విహారీ అనుకున్న టెండర్ కోడ్ని నేను నీకు ఫోటో కూడా సెండ్ చేశాను, ఫుల్ డీటెయిల్డ్గా నీకు పంపించాను, ఇంతలో ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని అంబిక అంటే, వాణ్ణి ఓడిచేద్దామన్న ప్రతిసారి మనమే ఓడిపోతున్నాం అంబిక, ఇప్పుడు వాళ్ళకి మనం సమాధానం చెప్పుకోలేక చావాల్సిందే అని అంటూ చాలా సీరియస్గా ఉంటాడు సుభాష్ అంబిక ఇద్దరు. ఇక లక్ష్మి పక్కనే ఉంటుంది కదా, నవ్వుతూ లక్ష్మి నిలబడి ఉంటుంది. సడన్గా ఇటువైపు చూస్తే సుభాష్ అంబిక ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూడగానే అంబిక పక్కకి వెళ్ళిపోదామని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు చూసేస్తారు, దగ్గరికి వచ్చేస్తారు. అంబిక కోపంగా లక్ష్మితో, ఏయ్ ఏంటే నువ్వు ఇక్కడున్నావేంటే అని సీరియస్గా అంటంతో అప్పుడు లక్ష్మి కంగారు పడుతూ, అది అమ్మ అంటే ఎందుకు వచ్చావు, నువ్వు ఇంట్లో వంటలు చేసుకునేదానివి, ఇక్కడ టెండర్ దగ్గరికి ఎందుకు వచ్చావో చెప్పు అని అంబిక అనగానే లక్ష్మి ఇలా అంటుంది, అది విహారీ గారు భోజనం మర్చిపోయారు అందుకే తీసుకొచ్చానమ్మా అని అంటూ చెప్తే, భోజనం తీసుకొచ్చావా, దానికోసం ఇక్కడికి వచ్చావా నువ్వు అని అంటే, అవునమ్మా అని అంటూ సీరియస్గా అంబిక తిడుతూ ఉంటే సమాధానం చెప్తూ కంగారు పడుతూ ఉంటుంది లక్ష్మి. అంతలో విహారీ నవ్వుతూ అక్కడికి వస్తాడు. ఏంటత్తా మా లక్ష్మితో గొడవ పడుతున్నావా అంటే, లేదు విహారీ జస్ట్ నార్మల్గానే మాట్లాడుతున్నా అని అంబిక. అప్పుడు లక్ష్మి అవును విహారీ గారు మామూలుగానే లక్ష్మి అప్పుడే విహారీకి కంగ్రాచులేషన్స్ చెప్పాల్సి వస్తుంది కదా. అంబిక తిట్టుకుంటూ మనసులో ఇలా పైకి ఇలా అంటుంది, టెండర్ నీకే వచ్చింది విహారీ, కంగ్రాచులేషన్స్ అంటే, thanks అత్త నాకు వస్తుందని ముందే చెప్పాను కదా అని అంటే, అసలు నువ్వు వేసిన టెండర్ కోట్ అని చెప్పబోయి మళ్ళీ తనకెలా తెలిసిందని అడుగుతాడనుకొని అంబిక ఆలోచిస్తూ ఇంకా అడగటానికి ఆలోచిస్తూ ఉండగానే అంబికకి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ రావటంతో విహారీ నేను మళ్ళీ వస్తా అనేసి అక్కడ నుంచి అంబిక వెళ్ళిపోతుంది. సుభాష్ కూడా వెళ్ళిపోతాడు. లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. అంబిక వెళ్ళిపోగానే విహారీ ఇలా అంటాడు, లక్ష్మి నువ్వు నాకు నేను ఈ టెండర్ గెలిచాను అంటే, అవును విహారీ గారు మీరు ఎన్నో రోజులుగా కలలు కంటున్నారు కదా ఈ టెండర్ గెలవాలని, అందుకు మీరు గెలిచినందుకు కంగ్రాచులేషన్స్ అంటే, thanks Lakshmi, కానీ నేను వేసింది 462, కానీ ఇక్కడ 459 ఎలా వచ్చింది, టెండర్ కోట్లో ఎలా మారిపోయిందో నాకు తెలియట్లేదు, నువ్వేమైనా చేసావా లక్ష్మి, అసలు ఎవరైనా నీతో చేయించారా, అసలు నీకెలా తెలిసింది నేను 462 వేశాను అని చెప్పి, దానికంటే తక్కువ వేస్తేనే నాకు ఈ టెండర్ వస్తుందని, ఎలా ఇదంతా ఎలా, అసలు నువ్వు ఆ కవర్ మార్చి తీసుకురావటానికి రీజన్ ఏంటి, ఎందుకు నువ్వు ఇదంతా చేశారు, ఎవరైనా చేయించారా చెప్పు అని అంటే, లేదు విహారీ గారు నాకే అనిపించింది అందుకే నేనే మార్చాను అని లక్ష్మి అంటే, ఏంటి నువ్వు మార్చా, నీకు చదువు రాదు కదా అని విహారీ అంటే, లేదు విహారీ గారు నేను బాగా చదువుతాను, నేను కాలేజ్లోనే టాపర్ని అని లక్ష్మి చెప్తే విహారీ చాలా ఆనందంగా నవ్వుతూ, అవునా లక్ష్మి, అసలు నీకు చదివే రాదనుకున్నాను, మరి నాతో ఒక్కోసారి కూడా చెప్పలేదు నీకు చదువు వస్తుందని అంటే, విహారీ గారు మీరు ఎప్పుడు నన్ను అడగలేదు, నేను మీతో చెప్పలేదు అని చెప్తే విహారీ ఇంకా నవ్వుతూ చూస్తూ, వావ్ ఈరోజు నువ్వు నా ఆనందానికి కారణమయ్యావు లక్ష్మి, నేను ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఈ టెండర్ కోసం నాది మిస్ అయిపోయేది, అంటే నువ్వు రాయటం వల్ల ఇది వచ్చింది, అయినా నువ్వు నేను రాసింది 462, మరి నువ్వు 459ని నీకు ఎలా డౌట్ వచ్చింది అని అంటే, అదే విహారీ గారు మీరు ఏమో నాకు అలా అనిపించింది, ఈ టెండర్ మీరు ఎలాగైనా గెలవాలి అనుకున్నారు కదా, అందుకే నేనేదో చిన్నగా ఆలోచించి అలా చేశాను విహారీ గారు అంటే, anyway thank you so much Lakshmi అని అంటూ మాట్లాడతాడు. ఇక విహారీ ఒక్కసారిగా అంతకుముందుది గుర్తు తెచ్చుకుంటాడు. విహారీ అక్కడ టెండర్ దగ్గర వాళ్ళందరూ కంగ్రాట్స్ చెప్పిన తర్వాత అలా వస్తూ ఉంటే రాజీ ఫోన్ చేస్తుంది కదా, ఆ విషయాన్ని లక్ష్మి దగ్గరికి వచ్చాక గుర్తు తెచ్చుకుంటాడు. రాజీ ఫోన్ చేసి విహారీ గారు నువ్వు లక్ష్మి ఇద్దరు ఇక్కడికి వస్తే బాగుంటుంది విహారీ గారు, ఎందుకంటే లక్ష్మి వాళ్ళ నాన్నకి అస్సలు బాగాలేదు, మిమ్మల్ని చూస్తే ఆపరేషన్ కూడా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంది, అందుకనే మీరు వచ్చేసేయండి విహారీ గారు, ఎందుకంటే ఆయన పరిస్థితి ఏమీ బాగాలేదు, లక్ష్మిని చూడకుండా ఇన్ని రోజులు ఎప్పుడూ ఉండేవాడు కాదు, అందుకనే నా అల్లుణ్ణి నా కూతుర్ని చూడాలని రోజూ బెంగ పెట్టుకున్నారు, గుర్తు చేయని రోజంటూ లేదు, మిమ్మల్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉన్నారు, అందుకనే మీకు దండం పెడతాను, మీరు ఏదో ఒకటి చేసుకొని ఇక్కడికి రండి విహారీ గారు అని చెప్తే ఇంకా విహారీ సరే నేను ఆలోచిస్తాను ఫోన్ పెట్టేస్తాడు కదా. ఆ విషయాన్ని లక్ష్మితో ఆనందంగా మాట్లాడుతున్న సమయంలో గుర్తు తెచ్చుకొని లక్ష్మి అయితే ఇప్పుడు నేను గెలిచిన ఆనందంలో అని అంటూ ఈ చెక్ తీసుకొని రాసిచ్చి లక్ష్మికి ఇస్తే, లక్ష్మి ఏంటిది విహారీ గారు అంటే ఏ 25 లక్షలు అని అంటూ చెప్తే, ఏంటి విహారీ గారు మీ దగ్గర నేను డబ్బు తీసుకోను అని చెప్పాను కదా అని అంటే విహారీ ఇలా అంటాడు, చూడు లక్ష్మి, ఇది నేను నీకు దానంగానో ధర్మంగానో నేను ఇవ్వట్లేదు, నువ్వు కష్టపడ్డదానికి నేను ఇస్తున్నాను. ఒక టెండర్ కోట్ కానీ ఏదైనా ఇలా చిన్నవి చెప్పినా సరే, ఒకరికి సజెషన్ చేసినా సరే ఎన్ని కోట్లు అడుగుతారో తెలుసా, ఎన్ని డబ్బులు అడుగుతారో తెలుసా, అందుకనే నువ్వు కష్టపడ్డదానికి నీ హార్డ్ వర్క్కి నేను ఇస్తున్నాను, నీ టాలెంట్కి నీ చేసిన ఇప్పుడు ఈ టెండర్ కోట్ వల్ల నాకు వచ్చిందే కానీ లేదంటే అది వచ్చేదే కాదు, నేనే బాధపడేవాడిని, అది మిస్ అయ్యేది, అందుకనే చెప్తున్నా నేను ఇది వచ్చింది అంటే దానికి కారణం నువ్వే, నువ్వు కష్టపడ్డావు, నువ్వు ఆలోచించావు, నీ తెలివికి నేను ఇస్తున్నాను అంతే, నీకు నేను కావాలని ఏమీ ఇవ్వట్లేదు, మీ నాన్న ఆపరేషన్కి నువ్వు సొంతంగా కష్టపడి సంపాదించిన డబ్బిది, నువ్వే ఖర్చు పెట్టుకో అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి ఇక లక్ష్మి ఆనందంగా తీసుకుంటుంది. ఆ డబ్బుల్ని అలా చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. కానీ ఇది మా నాన్నకి ఎలా చేరేది విహారీ గారు, మా నాన్నకి నేను ఎలా పంపించాలి, మా నాన్న అనుకుంటున్నాడు ఇప్పుడు నేను భర్తతో సంతోషంగా అమెరికాలో ఉన్నాను అనుకుంటున్నాడు, కానీ ఇప్పుడు నేను ఆయన్ని కలవలేను, వెళ్ళలేను, ఏం చేయలేను, అసలు ఏం చేయాలో నాకు తెలియట్లేదు విహారీ గారు అని అంటే అప్పుడే విహారీ అయితే మనం రేపే రాత్రికే మీ ఇంటికి బయలుదేరుతున్నాం అని చెప్తే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి విహారీ గారు మీరు చెప్పేది అంటే, అవును లక్ష్మి మీ ఇంటికి మనిద్దరం వెళ్దాం అంటే, అలా ఎలా వెళ్తాం విహారీ గారు, మీరు నా భర్త అని చెప్పి అందరూ అనుకుంటారు, కానీ మనం ఎలా వెళ్ళగలం అని అంటూ లక్ష్మి అంటుంది. ఇక భర్తతో సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నారు, కానీ మనం ఇలా వెళ్తే వాళ్ళకి తెలిసిపోతుంది కదా అంటే, లక్ష్మి అవన్నీ నువ్వు ఇప్పుడేమీ ఆలోచించకు, మీ నాన్నగారిని చూడటం కోసం మనం మీ ఇంటికి వెళ్తున్నాం అంతే అని విహారీ చెప్తాడు. లక్ష్మి సరేనంటుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక లక్ష్మి పూజ చేయాలి కదా, విహారీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి, అదంతా ఉంటుంది కదా. లక్ష్మి స్నానం చేసుకుంటుంది. ఇక స్నానం చేసి అక్కడి నుంచి పూజ వచ్చి లోపలికి వచ్చి పూజ చేస్తుంది. పూజ చేశాక రెడీ అయిపోయి దీపం పెట్టి ఇంకా దేవుడికి దండం పెట్టుకొని బయటికి వచ్చేస్తుంది. విహారి గారి చేత అక్షంతలు వేసుకోవాలి అని చెప్పేసి పండు కూడా విహారి బాబు గారు లక్ష్మమ్మకి అక్షంతలు వేసి ఆశీర్వదించాలి కదా, ఇప్పుడు ఏం చేయాలి అని పండు ఆలోచిస్తాడు. ఇక వెంటనే ధూపం వేస్తాడు. పొగ మొత్తం వేసి విహారి బయట కూర్చుని ఫోన్ మాట్లాడుతూ ఉంటే విహారి దగ్గరికి ఆ ఫోన్ తీసుకొని వచ్చేస్తాడు. పొగ తీసుకొని వస్తాడు పండు. ఇక అప్పుడు లక్ష్మి వైపు అలా చూసి సైగ చేస్తాడు. లక్ష్మి అక్షంతలు పట్టుకొని ఉంటుంది కదా, ఇక నవ్వుతూ చూస్తుంది. ఇక పండు పొగని ఇలా విసురుతూ వస్తే విహారి ఫోన్ మాట్లాడుతూ, పండు ఏం చేస్తున్నావు అంటే, ధూపం వేస్తున్నాను బాబు అంటే, ఇప్పుడు ఇక్కడ ఎందుకు వేస్తున్నావు నా దగ్గర అంటే, చుట్టూ అన్నీ చాలా దోమలు ఉన్నాయి అందుకే వాటి కోసం వేస్తున్నాను బాబు అంటే, ఇంకా అప్పుడు విహారి అబ్బా అక్కడ వెళ్ళు అని చెప్పినా సరే పండు విహారికి మొత్తం పొగ వేసేస్తూ ఉంటాడు. ఇక అలా విహారికి మొత్తం పొగ వేసిన తర్వాత ఇక పండు అలా చూస్తూ లక్ష్మికి సైగ చేస్తే లక్ష్మి వస్తుంది. ఇక మొత్తం పొగతో నిండిపోయి ఉండటంతో విహారికి కనిపించదు. విహారి ఒక చెయ్యి ఇలా పెట్టుకుని ఉండటంతో ఆ చేతికి అక్షింతలు టచ్ చేస్తుంది లక్ష్మి. కాళ్ళ దగ్గర కూర్చొని విహారికి తల దగ్గర తనే అక్షంతలు వేసుకుంటుంది. టచ్ చేపిస్తుంది కదా, అలా అక్షంతలు వేసుకుంటుంది. ఇక అలా మొత్తం అక్షంతలు వేసుకున్న తర్వాత కాళ్ళకి దండం పెట్టుకుంటుంది లక్ష్మి. ఇక నవ్వుతూ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. ఇక విహారి ఫుల్ పొగ రావటంతో పండు వెళ్ళు, పండు వెళ్ళు, ఆపేసేయి పొగ అని అంటూ బెదిరించడంతో పండు నవ్వుతూ సరే బాబు గారు అని వెళ్ళిపోతాడు. ఇక సడన్గా అలా పండు వెళ్తూ ఉంటే కాళ్ళ దగ్గర అక్షంతలు చూసి విహారి పండు ఒక నిమిషం అని అంటూ ఉంటే, ఏంటి బాబుగారు అంటే, నా కాళ్ళ దగ్గర అక్షంతలు ఎక్కడివి అని అంటే, అవా బాబుగారు అని అంటూ టెన్షన్ పడుతూ ఉంటే పక్కకు వెళ్ళిపోయిన లక్ష్మి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక విహారికి ఏదో ఒకటి సర్ది చెప్తాడు పండు. ఇక విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఫీల్ అవుతుంది. ఇక అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళిపోతారు. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఒకవైపు పండు వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. ఇక విహారి భోజనం దగ్గర కూర్చున్నప్పుడు విహారి అదే ప్లేట్ కావాలని అడగటంతో ఇక అదే ప్లేట్ కావాలని ఏముంది బావా, ఏదైనా తినొచ్చు కదా అంటే, లేదు కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, ఒకటి నచ్చినప్పుడు దాంతోనే ఏదైనా తృప్తిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, అందుకనే అని అంటూ విహారి చెప్తూ ఉంటాడు. ఆ ప్లేట్ తీసుకొస్తే అదే ప్లేట్లో తింటూ ఉంటాడు విహారి.